మన సోమయ్య గారు ప్రథమ శ్రేణి తెలుగు ఉపాధ్యాయులుగా పనిచేసినటువంటి సోమయ్య గారిని ఒక్క 10 నిమిషాలు భాగవతంలో ఉండేటువంటి అతి ముఖ్య ఘట్టాన్ని వివరించవలసిందిగా కోరుతున్నాను.
సభాయ నమః. ప్రసంగ ప్రేక్షక ఆహుతులకు నా నమస్సుమాంజలి, నా సౌభాగ్యం సౌభాగ్యం. అంతరాయతి విరూపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శ్రీ మహాగణాధిపతయే నమః. మేడం గారు నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఆవిడ భాగవతం గురించి చక్కగా చెప్పారు. నేను అలా కాకుండా భాగవతం అంటే ఏమిటి, దాని వైశిష్ట్యం ఏంటి, భాగవతం యొక్క ఉద్దేశం ఏమిటి, ఆ పేరు ఎలా వచ్చింది, వాటి గురించి సంక్షిప్తంగానే చెప్తాను. భాగవతము అంటే భగవంతుడికి సంబంధించిన కథలు అని అది మొట్టమొదటి. రెండవది, మనం భాగవతాన్ని సప్తాహం కింద చేసుకుంటారని అందరూ కూడా చాలామంది తెలుసు. ఎందుకు చేసుకుంటారు, దీని కథ కూడా ఉంది, అది కూడా ప్రస్తావిస్తాను. మొట్టమొదటి దీన్ని మీకు చెప్పవలసి వస్తే అక్కడ ఎంత చదివారు కదా, మనకి అష్టాదశ పురాణాలు వ్యాసుడు రాశారు, ఉపపురాణాలు కూడా రాశారు. ఇక్కడ రాసినప్పుడు ఆయన అందులో పద్మపురాణం అని ఒక పురాణం ఉంది. ఆ పద్మపురాణంలో భాగవత కథ ఎంత విచిత్రంగా ఉంటుందో చూడండి. చాలామంది తెలియకపోవచ్చు, చెప్తున్నాను, అందరూ తెలుసుకుని తెలుసు అనొచ్చు. నారదుడు త్రిలోక సంచారి, మూడు లోకాల్లో సంచరిస్తూ ఉంటాడు. ఒకసారి ఆయన అలా త్రిలోక సంచారం చేస్తూ ఉంటే భూలోకంలో కిందకు చూశాడు. కిందకు చూస్తే అక్కడ మధుర మీ అందరికీ తెలిసి ఉంటుంది, మధుర పేరు వినే ఉంటారు. కృష్ణుడు నడయాడిన ప్రాంతం. అక్కడ భూలోకం దగ్గరికి దిగి వచ్చాడు. ఒక అందమైన యువతి ఏడుస్తుంది, కింద రెండు శవాలు ఉన్నాయి, అంటే వాళ్ళ శవప్రాయులై పడున్నారు. ఆవిడ ఏడుస్తుంది. ఏమిటమ్మా ఏడుస్తున్నావు, నీ కారణం ఏమిటి అంటే, నా పుత్రులు ఇద్దరు చచ్చిపోయారు. అంటే నీ పుత్రులు ఏంటి, వీళ్ళు ముసలి వాళ్ళు, నువ్వు నవయవ్వనంలో ఉన్నావు, నీ పుత్రులు చచ్చిపోవడం ఏంటి అంటే, వాళ్ళ పేరు జ్ఞాన వైరాగ్యాలండి, నా పేరు భక్తి అండి. అర్థమైందనుకుంటా, నా పేరు భక్తి. ఇదేమిటి మరి ఎలా ఎలా వచ్చావు అంటే, కలియుగం ప్రారంభం కాకముందు దాకా వాళ్ళు యవ్వనస్తులే, కలియుగం ప్రారంభమైనప్పుడు వార్ధక్యం వచ్చేసింది. నేను ఇక్కడికి వచ్చేసాను, నాకు రాలేదు, వాళ్ళు అక్కడ ఉన్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళకి కలి ప్రవేశించేశాడు. కలి ప్రవేశించగానే వాళ్ళకి వార్ధక్యం వచ్చింది. అంటే అర్థం ఏంటంటే కలియుగంలో జ్ఞాన వైరాగ్యాలు లుప్తమైపోతాయి.
కావాల్సింది భక్తి ఉండాలి. భక్తి ప్రధానం. భక్తి ఉంటేనే జ్ఞాన వైరాగ్యాలు శోభిస్తాయి. ఇది దీని సారాంశం. ఎందుకంటే నారదుడికి తెలియనిది ఏం లేదు. అసలు ప్రపంచానికి జ్ఞానాన్ని ఆయన పేరే నారదుడు. నారము అంటే నీరని అర్థము, జ్ఞానం అని అర్థము, దా అంటే ఇచ్చేవాడు, జ్ఞానముని ఇచ్చేవాడు కాబట్టి నారదుడు. ఈరోజు రామాయణం వచ్చిందంటే కారణం నారదుడే, భాగవతం వచ్చిందంటే కారణం నారదుడే. అంటే రాముడు వచ్చినా కృష్ణుడు వచ్చినా నారదుడే కారణం. మనం ఈరోజు రామకృష్ణ అనుకున్నామంటే నారదుడి వల్లే. అర్థమైంది కదా? ఆ అప్పట్లో వాల్మీకి చాలామంది తెలియదు. ఇప్పుడు రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. నేను చాలా సంవత్సరాలు, ఇంచుమించు 40 సంవత్సరాలు టీచర్ కింద చేసి రిటైర్ అయ్యాను. చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక చింతన ఎక్కువ. నేను ఉభయ భాష చదువుకున్నప్పుడు అక్కడ నాది సాంస్క్రిట్ సబ్జెక్ట్, సగం సాంస్క్రిట్ సగం తెలుగు, తండ్రి గారి దగ్గర ఆంగ్ల భాష, తర్వాత ప్రైవేట్గా హిందీ కూడా నేర్చుకున్నాను. అక్కడ నాకు తెలిసింది ఏంటంటే, ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత నా శిష్యులు ఆశ్రమాలు తిప్పారు. విచిత్రకరమైన పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఎవరికి ఏమీ తెలియదు, ఆశ్రమాలు పెట్టేసి కాషాయ బట్టలు కట్టారు, తప్పులు చెప్తున్నారు. నేను కాబట్టి మన తెలుగులో అద్భుతంగా భాగవతాన్ని రచించిన ఆయన పోతన గారు. ఇప్పుడు మేడం గారు చెప్పారు కాబట్టి ఇంకా పద్యాలు చదవట్లేదు, ఇంకా అందరికి నోటుకు వచ్చేసి అందరికీ. అంచేత భగవంతుడు ఇది నిజంగా చెప్పాలంటే భక్తి శాస్త్రం అని పేరెట్టారు. భక్తి ఉన్నదంతా భక్తే. భక్తి లేకుండా జ్ఞాన వైరాగ్యాలు ఉంటే అవి శోభిల్లావు. భక్తి ముఖ్యం. నిజంగా నీకు ఒకవేళ జ్ఞానులు పండితులు కాకపోయినా భక్తితో భగవంతుని ధ్యానిస్తే వాడికి మోక్షం వస్తుంది. కాబట్టి దీనికి మోక్ష శాస్త్రం అని కూడా పేరు, పారమార్థిక శాస్త్రం అని పేరు. రెండు పేర్లు ఉన్నాయి దీనికి భాగవతానికి. అంటే పరమాత్మ చెప్పేటువంటిది ఇది పారమార్థిక శాస్త్రం. ఇప్పుడు చూడండి, మనల్ని అందరినీ జీవులు అంటారు. అంటే నేను అసలు రహస్యం చెప్పేస్తున్నాను. భాగవతం వాళ్ళు చెప్పారు కాబట్టి నేను పై పై మాటలు చెప్తున్నాను, కొంచెం లోతుగా ఆలోచించాను. మనల్ని జీవులు అంటారు. జీవుడు అంటే ఈ దేహం కలవాడు దేహి అంటారు. దహ్యతే ఇది దేహ, దహించుకుపోయేది కాబట్టి దేహం, దేహం దహించుకుపోతుంది. దీంట్లో ఉన్నటువంటి వ్యక్తిని జీవుడు అంటారు. పైన ఉంటాడు ఆయన దేవుడు. నిజంగా ఆయన పైన ఉంటాడు అంటే కాదు, ఇక్కడే ఉంటాడు. నువ్వు లలితా శాస్త్రం చదివినా తెలిసిపోతే, ఏం చదివినా అవన్నీ చెప్పనవసరం లేదు. ఇక్కడ ఎలా ఉంటాడు? నీవార శోకవద్దన్వి మాట వస్తూ ఉంటుంది. అంటే పద్మంలో ఉండేటువంటి సన్నటి దారంలా ఉంటుంది చిన్నది, అది తిరగేస్తే ఎలా ఉంటుందో అంత అతి సూక్ష్మంగా ఉంటాడు భగవంతుడు. మన లోపల ఉన్న భగవంతుణ్ణి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మన లోపల ఏముందో మనకు కనపడదు, బయట అన్నీ కనపడతాయి. అవునా కదా? ఒకసారి ఆలోచించండి. మన బయట ప్రపంచం కనపడుతుంది కానీ లోపల ప్రపంచం కనపడదు. ఈ లోపల ప్రపంచం కనపడడానికే మన వాళ్ళు ధ్యానము, యోగము ఇవన్నీ చెప్పారు. మన ఋషులు అందుకు ఏర్పరిచారు ఇవన్నీ. అంటే కళ్ళు మూసుకుని ధ్యానం చెయ్యాల. నేను ధ్యానం చేసేటువంటి ఆశ్రమాలకు కూడా వెళ్ళాను.
ఎవరు చెప్పాడంటే మన ధ్యానం పతంజలి మహర్షి చెప్పాడు. ఆయన చెప్పింది ఒకడు చదవడు, అది ఎవరికి ఏం తెలియదు. ఏదో పైగా ఫీజు ఇచ్చుకోవడం, లేకపోతే ఉచితంగా ఈ మధ్య పతంజలి యోగా అంటే మొదలెట్టేస్తున్నారు ఎక్కడ పడితే. ఆయన చెప్పింది ఏంటి? ఆసనములు చెప్పారు. యోగాసనాలు వేరు, యోగం వేరు. చిత్తవృత్తి నిరోధక యోగ అంటే చిత్తవృత్తి నిరోధక అని పతంజలి మంత్రసూక్తులు. చిత్తం అంటే మనస్సు, మనస్సు యొక్క వృత్తి అంటే వ్యాపారం, మనస్సు యొక్క వ్యాపారాన్ని అరికట్టడం. మనస్సు వ్యాపారం ఏంటి? మనస్సు ఎప్పుడు చలించిపోతుంది, మనస్సు ఎప్పుడు స్థిరంగా ఉండదు. ఉన్నట్టు నటిస్తాం, బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్. అంతే, అందరికీ అంతే. ఇక్కడ ఉంటారు మీరు మనసు నువ్వు ఎక్కడ ఉన్నదన్న ప్రధానం కాదు, నీ మనసు ఎక్కడ ఉన్నదో ప్రధానం. నేను చెప్పిన మాటల మీద మనసు కేంద్రీకృతమైందా లేదా, లేదా అలా బిస్కెట్లు తింటూ మళ్ళీ టీ వస్తుందా ఇలా చూస్తుంటే ఇందుకు ఉపయోగమే లేదు ఇంకా. అంచేత మనకి ఇది ప్రధానం. ఇది కావాలంటే, భక్తి కావాలంటే ఏం చేయాలి? వాడు ధ్యానంలో వెళ్ళాలి అని వరుసగా వరుసగా చెప్పుకుంటూ వచ్చాడు. ఈ టెక్నిక్ ఈ నవవిధ భక్తుల్లో ధ్యానం ఇవన్నీ ఉంటాయి వరుసగా వరుస పెట్టి. ఆయన ఇది చెప్పాడు, పతంజలి చెప్పాడు ఇవన్నీ ధ్యానము ఆసనము వరుస పెట్టి చెప్పాడు. చిట్ట చివరికి చెప్పాడు సమాధి. సమాధి ది అంటే బుద్ధి, బుద్ధి సమంగా ఉండడం, అది సమాధి అంటే. అది ఎవరికో యోగులు తెలుస్తుంది, మనకు తెలియదు. మన బుద్ధి అంత స్థిరంగా ఉండదు. చిత్తం వేరు, అంతఃకరణం వేరు, బుద్ధి వేరు, అన్ని సపరేట్గా తేడాలు ఉంటాయి. సరే, లోతుకి వెళ్తే చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి మనకు కావాల్సింది ఏంటి అంటే మోక్షం కావాలంటే భాగవతం చదవాలి, గుర్తుపెట్టుకో. మోక్షం అంటే ఏమిటి? ఎక్కడో ఉన్నది కాదు మోక్షం, ఇక్కడ ఉండి సాధించాలి. అర్థమైందనుకుంటా. ఇక్కడే ఉండి సాధించాలి. అలా సాధించిన వాళ్ళు ఉన్నారు. రామకృష్ణ పరమహంస, ఒక కంచి పరమాచార్య, ఇలాంటి మహాత్ములు ఉన్నారు. ఎక్కడి నుంచి సాధించారు? వాళ్ళు మనలాంటి జీవులే. ఇక్కడే ఉండి తనలో ఉండే దేవుణ్ణి చూసి అందరిలోనూ దైవాన్ని చూశారు. ఇప్పుడు ఆవిడ చదివే శ్లోకం చూడు, ప్రహ్లాదుడు ఏం చేశాడు? అందరిలోనూ దైవాన్ని చూశాడు. మరి ఆయన తండ్రి ఏం చేశాడు? నీ దైవం ఎక్కడున్నాడా చూపించరా అన్నాడు. అతనేమన్నాడు ప్రహ్లాదుడు? నాన్న నీలోనే ఉన్నాడు నాన్న అన్నాడు. ఆయన అక్కడ చూడట్లేదు, బయట చూస్తున్నాడు. విష్ణు ఎక్కడ గలడు? ఇక్కడ ఉన్నాడా, ఎక్కడ ఉన్నాడా, ఎక్కడ ఉన్నాడు అంటే ఎందుకు నేడు స్నేహములు చక్రి సమోపకం ఎందెందు వెతికి చూచిన అందందే గలడు అలవాటి నిండి అన్నాడు. అయిపోయింది. అంటే నాకు స్పీడ్గా మాట్లాడడం అలవాటు. ఆ శ్లోకాలు చదివి ఆ పద్యాలు చదివేశాను కాబట్టి అవన్నీ నాకు కంఠస్థంగా వచ్చుకుని ఇంకా వాటి జోలికి వెళ్ళట్లేదు. అసలైన భాగవత తత్వాన్ని చెప్పడానికి వచ్చాను. నేను మాస్టర్కి చెప్పాను, ఆయన ఏదో కాగితాలు అవన్నీ అక్కర్లేదు చదవని, నేను నాకు అది అక్కర్లేదు, తత్వం తెలియాలి. కాబట్టి భగవంతుని ధ్యానించేటప్పుడు మనం భగవంతుడుగా నామ రూప గుణ వికారాదులతో ఉండడు ఆయన, కానీ కనబడతాడు. ఎవరికి? యోగులకి ఋతంభర ప్రజ్ఞానం ప్రయోగం. సమాధి స్థితిలో టాప్ లెవెల్కి వెళ్ళిపోతే యోగులు భగవంతుని దర్శించారు. వాళ్ళు ఎలా దర్శించారంటే భగవంతుడు నిర్వికారుడు సాకారుడు రెండు ఉంటాయి. అంటే వికారం లేకుండా ఉండడు. ఇప్పుడు శివుడు ఉన్నాడు, లింగం ప్రధానం. లింగం అంటే లీచేతి లింగం, అన్నింటినీ తనలో కలుపుకుంటుంది, అది లింగం అంటారు. అన్నింటినీ తనలో కలుపుకుంటుంది, తాను అన్నింటిలోనూ ఉంటుంది. అన్నీ దేనిలో ఉన్నాయో, ఏది అన్నింటిలోనూ ఉందో దానికి లింగం అని పేరు. అర్థమైంది కదా మీకు? అందుకని శివుడు ఎంత ఉంటాడు, శివుడు అంటే ఎవడికి తెలుసు, ఎవడికి తెలియదు. ఆయన జటాజూటం అంటే ఆకాశం, జటాజూటం ఆకాశం. ఆకాశంలోకి వెళ్ళి ఎవడు అభిషేకం చేయగలడు? చేయలేడు కదా. అందుకని లింగం అంటే గుర్తు అని అర్థం. అందుకని ఇక్కడ శివలింగం మీద మన పాలు పోస్తాం, నీళ్లు పోస్తాం. అది నిజానికి నీళ్ళంటేనే ఇష్టం, కానీ మన పంచామృతాలు పోస్తాం, మన స్వార్థం కొద్ది. అలా జలాభిషేకం చేస్తే సంతోషిస్తాం. మన పోతన గారు తెలుగులోకి వస్తున్నారు. మన పోతన గారు మహాశివభక్తుడు. ఆయన పద్యం రాసుకుంటానే మొట్టమొదటి చెప్తా ఉన్నాను మీకు. ఆయన రాసుకుంటే ఏంటి, ఆయన రాసింది ఏంటి? కృష్ణుడి గురించి రాశాడు. అది భాగవతం తెలుగులో. ఆయన స్తుతించింది ఎవరి గురించి? మళ్ళీ శివుడి గురించి. బ్రహ్మానందం అంటే విపరీతమైన ఆనందంగా ఉంటూ ఉంటాడు. విపరీతమైన ఆనందం ఎవరికి ఉంటుంది? తన మనస్సు భగవంతుడితో లీనమైన వాడికే ఉంటుంది, ఇంకెవరికీ ఉండదు. అంటే తన్మయము అంటారు తెలుగులో. తన్మయత్వం అంటే అది మయమైపోయింది, అంటే భగవన్ మయమైపోయింది ఆ చింతన. ఆయన ప్రహ్లాదుడు అన్నింటిలోనూ చూశాడు. తను చంపేయడానికి తండ్రి గారు కన్న తండ్రి చనిపోయిపోయాడు. కానీ ఆయన పావు కాటేయలేదు, ఏనుగు తొక్కినా ఏమవ్వలేదు. ఎందుకు అవ్వలేదు? తొక్కి ఏనుగు తొక్కినా పావు కాటేసినా నా దేహాన్ని కాదు అనుకున్నాడు, నేను దేహిని కాదు అనుకున్నాడు. అంటే సర్వాంతర్యామి అయిన ఆ భగవంతుడు ఆయనలో ఉన్నాడు. నాకేం కావాలనుకుంది, ఈ దేహం నాది కాదు అనుకున్నవాడిని అవన్నీ ఎవరు భరించాడు? కొంచెం వెనకాల ఉన్నాడు ఆయన, చూసుకున్నాడు. కొండల మీద తోసేస్తే తను వెళ్ళి పడుకున్నాడు. కానీ అంతా చేసినా మళ్ళీ ప్రహ్లాదుడు వెంటనే మోక్షం ఇవ్వలేదు, చిట్ట చివరికి ఆయన కొంతకాలం రాజ్యం చేశాడు. మరి ఎవరు? రాక్షసురాజు. అలా బలిచక్రవర్తి. వీళ్ళందరూ అంటే రాక్షసులు అందరూ దుర్మార్గులు కాదు. ఇప్పుడు కొందరిని మన బయట రాజకీయాల్లో కొంతమందిని రాక్షసులతో పోలుస్తాం, రాక్షసులు మంచివాళ్ళు అన్నారు. మీకు తెలుసు లేదో, పైలోకాల్లో దేవతలు రాక్షసులు నిజానికి అన్నదమ్ములు, ఒకే వ్యక్తి యొక్క సంతానం. దితి యొక్క పుత్రులు దైత్యులు, రాక్షసులు అంటారు. అదితి యొక్క పుత్రులు వాళ్ళు దేవతలు అంటారు. దేవతలు అంటే ఏమిటి? వాళ్ళ కంటికి కనిపించరు. దివ్ అనే ధాతువు నుంచి దేవత శబ్దం వచ్చింది. దివ్ అంటే కాంతి, వెలుగు. సాధారణంగా ఒక దేవత ప్రత్యక్షమైంది అని ఎవడైనా నమ్మకండి. నిజంగా దేవత ప్రత్యక్షమైతే వాడు కళ్ళు పోతాయి. ఈ రహస్యం చాలామంది తెలియదు. నిజంగా దేవత ప్రత్యక్షమైతే కళ్ళు పోతాయి. వీడు ప్రత్యక్షమైందని పైన బోర్డు పెట్టుకున్నారు, అనకూడదు కొంతమంది, అది నమ్మేసి జనాలు వెళ్ళిపోతారు, వాడు డబ్బులు దొబ్బుతాడు. ఇది చేసేటువంటి పని. నిజంగా దేవత ప్రత్యక్షమైతే వాడు ఎక్కడ ఉంటాడు? వాడు అసలు మాట్లాడు ఎవరితో, వాడు అసలు ఎవరితో మాట్లాడు. వాడు ఎక్కడో కొండల్లోనూ కోటలోనూ ఉండాలి తప్ప కాకినాడ వచ్చి ఆశ్రమం పెట్టి కాషాయబట్టలు కట్టి నాకు దేవత ప్రత్యక్షమైంది ఆయన నోరు మూసిన 10 రోజులు కూర్చుంటే ఆడాలంతా వచ్చి వాడు ఎత్తుకు కొబ్బరికాయలు కొడితే అది పని ఏంటంటే ఇంక వాడు ఏ పని చేయక్కర్లేదు. ఫ్రీ సన్యాసం తీసుకుంటే అన్ని ఫ్రీ కదా, ఆడాలి భక్తి ఎక్కువ, వచ్చేస్తారు బాగా రోజు ఫుడ్ బెడ్కి ఏం లోటు ఉండదు వాడికి. Free meals, free tiffin, Everything is free. కానీ వాడు మాత్రం ఎలా ఉంటాడు? అంతరంగమునందు అపరాధములు చేసి మంచి వారి వలె వర్తింపు ఇతరులు ఎరుగుకున్న ఈశ్వరుడు ఎరుగడా అన్నాడా లేదా? అన్నాడు. పైకి ఎలా ఉన్నాడు? అది సరే. ఇక్కడికి వచ్చినప్పుడు ఏమైందంటే అక్కడికి వెళ్ళినప్పుడు నారదుల వారు ఇది పద్మపురాణంలో కాదు, భాగవతం చెప్తున్నాను, పద్మపురాణంలో. అక్కడికి వచ్చినప్పుడు ఎందుకంటే అన్నిటికంటే కష్టం వేదాంతమే. దాని పేరే వేదాంతం. వేదాంతం అంటే ఏంటి? వేదం యొక్క అంతం. అంతం అంటే చివరిలో ఉన్నది, అదే ఉపనిషత్తు. ఉపనిషత్తు దగ్గరగా ఉన్న భగవంతుడు. అది అర్థమైనట్టు ఉంటుంది కానీ అర్థం కాదు, కాస్త నట్టు బిగించాలి. అర్థమైనట్టు ఉంటుంది, వెంటనే మర్చిపోతాం. ఇప్పుడు ఎంత ఉపన్యాసం చెప్పాను మళ్ళీ నేనే మర్చిపోవాలి, బుర్రంతా ఖాళీ అయిపోతుంది, ఉపన్యాసం అయిపోయింది ఏముండదు. అది ఎప్పుడు లోపల బయటకు వచ్చేస్తుందంటే ఉపన్యాసం మొదలెట్టడానికి వచ్చేస్తుంది, అంతవరకు ఏమీ రాదు, అలాగే ఉంటుంది. కాబట్టి భగవంతుడు తెలుసుకునేటువంటి ప్రయత్నంలో మానవుడు తెలుసుకోవాలనే కోరికతో పాటు మోక్షం కావాలనే కోరిక. అంటే మోక్షం అంటే మరి జన్మ లేకుండా ఉండడం. జీవుడు కర్మ కొద్దీ జన్మిస్తాడు, దేవుడు కర్మను ఆధారంగా చేసుకుని తన లీలతో జన్మిస్తాడు. గుర్తుపెట్టుకో, అవతరిస్తాడు, జన్మించడం అనుకోండి. భగవంతుడు ఎప్పుడు అవతరించుడంటే పైనుంచి కిందికి దిగి వచ్చుట, దీనికి అవతరణము అని పేరు. ఇది శాస్త్రం చెప్పిన వాక్యం. ఆయన పైన ఉంటాడు, అదేంటంటే మరి ఇప్పుడు లోపల ఉన్నాడు, ఉంటాడు. ఆయన సృష్టి చేసినప్పుడు బ్రహ్మ, స్థితి చేసినప్పుడు విష్ణువు, లయం చేసినప్పుడు రుద్రుడు. లయం అంటే ఏమిటి? తనలో కలిపేసుకుంటాడు అంతే. ఎక్కడికి లయం అంటే నాశనం కాదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏదో ప్రళయం వచ్చేస్తుంది, మహాప్రళయం వచ్చేస్తుంది, పనికి మాలిన కబుర్లు. ఋషి మేధస్సుకు మాత్రమే అంది ఇది శాస్త్రం. మన శాస్త్రాలు రాసింది ఋషులు, మానవులు కాదు. అంచేత వాళ్ళు ఎంత రీసెర్చ్ చేసినా ఇక్కడే ఉంటారు. ఎందుకంటే మనం ఈ స్పేస్లో ఉండే ఆలోచిస్తాం, వాళ్ళు ఆ స్పేస్లో ఉండే ఆలోచిస్తారు. ఆ స్పేస్లో ఉన్నవాడు ఇది కిందది, మనకి ఈ స్పేస్లో ఉన్నది. మనం మొత్తం 14 లోకాలు ఉన్నాయి, మన మధ్యలో ఉన్నాం. అతల వితల సుతల తలాతల రసాతల పాతాళాలు తెలుసు కదా నీకు. ఈ కిందన 7 లోకాలు ఉన్నాయి. భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనలోకం, సత్యలోకం, తపోలోకం, 7 ఉన్నాయి. 7 7 14 అయిపోయింది. ఈ 14 వేలతో బ్రహ్మాండం. ఇలాంటి బ్రహ్మాండాలు కొన్ని కోట్లు ఉన్నాయి, కొన్ని కోట్లు. ప్రతి బ్రహ్మాండంలోనూ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు. ఇవన్నీ లలితా పరాభట్టిక లలితా సహస్రం చెప్తే అందులో వస్తాయి. ఆవిడ కాలి గోడు 10 గోళ్ళతోటి 10 దశావతారాలు, విష్ణుమూర్తి అవతారాలు 10 అమ్మవారి యొక్క కాలి గోళ్ళతో వస్తాయి. ఎంత ఎటువంటిదంటే ఇది పండితులకి పరీక్ష పెట్టింది భాగవతం గుర్తుపెట్టుకో. పండితుడు ఎవడయ్యా అంటే భాగవతాన్ని ఎవడైతే అర్థం చేసుకుని చెప్పగలవాడో వాడు మాత్రమే పండితుడు. అంటే చూడండి ఎంత కష్టమైందో. అంటే దాని అర్థం ఏంటి? భాగవతం అందరికీ అర్థం కాదు. అదే శ్లోకం పద్యాలు చదివేసినంత మాత్రం పండితులు అనుకోకండి, పద్యాలు చదివేయచ్చు, అది అంటే పోతన గారు వచనమే అర్థం కాదు. ఒక గంట అడుగుతుంది వచనం చదవాలంటే తెలుసా మీకు? ఒక గంట చివరి శ్రీనివాసి గద్యస్తూ ఉంటుంది మనకి. ఏమర్థమవుతుంది? అర్థం కాదు. మహాపండితులు తులసి రంగాచార్య స్వామి గారు రాశారు. అలాగే భాగవతంలో ఆ గద్యమే గంట అడుగుతుంది. ఇంత ప్రజ్ఞ ఎవరికి ఉంటుంది? అంత స్థితిలో ఉన్న వాళ్ళకు ఉంటుంది. మరి అంత అన్ని స్కందాలు రాసి ఏం చేసి చూడండి, గజేంద్ర మోక్షం ఉంది, గజేంద్ర మోక్షం ఇచ్చాడు. ఆ పూర్వజన్మ వృత్తాంతాలు వేరే ఉంటాయి, ఆయన వేరు. మరి గజేంద్రుడు అంటే ఆయన ఎందుకు వచ్చిందో మోక్షం, ఆ శాపం మొసలికి విమోచనం, ఋషులు వచ్చి ఖండించేయడం, చక్రంతో ఖండించేయడం, మన పూర్వకాలం గంధర్వుడు, అది వేరు. నేను కథల జోలికి ఎందుకు వెళ్ళట్లేదంటే భాగవత తత్వం అసలు ఎలా అర్థం చేసుకుంటారు వీటిపైన అని చెప్తే మంచి కార్యక్రమం పెట్టాడు ఆయన, మా మిత్రుడే. నాకు చాలా సంతోషం, చాలా మంచి కార్యక్రమం పెట్టాడు. నేను నా సహకారం పూర్తిగా భగవంతుని యొక్క కార్యక్రమాలు భాగవతం కాబట్టి నేను భాగవతం ఎందుకు చదవాలి, విశిష్టత, దాని వైశిష్ట్యం చెప్పడం కోసమే. ఎందుకంటే అవన్నీ మిగతా వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ప్రత్యేకించి అవి నాకు నోటుకొచ్చి అవే మళ్ళీ చెప్పిందే ఏదో పాచి పని మాట్లాడినట్టు ఇంకా అవే చెప్పింది శర్మం అంటారు తెలుగులో. ఇంకా అవి చెప్పడం మనకి అనవసరమని ఈ దృష్టితో ఈ కోణంలో భాగవతం చదవండి. అలాగే రామాయణం, భాగవతం స్కంద నాకు ఇచ్చినందుకు మా మిత్రుడు దాడి చంద్రశేఖర్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ నేను దీంట్లో భాగస్వామి అయ్యి నా సాయశక్తుల ఇంకా దీన్ని ఆయన ఇలాంటివే పెట్టమని, కేవలం మన ప్రాచీన సాహిత్యం మీద పెడితేనే వస్తాను, అది కూడా చెప్తున్నాను. ఆధునిక సాహిత్యం మీద రాను.
ధన్యవాదాలు సార్. ఎందుకంటే మీరు ఎన్ని గంటలైనా సరే అనర్గళంగా చెప్పగలరు, మాట్లాడగలరు, ప్రసంగించగలరు. మరి ఎందుకంటే అనేక సభల్లో నిర్వహిస్తున్నటువంటి స్వామీజీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అయితే ఇక్కడ మనం మన సంస్థ సాహిత్య సాంస్కృతిక కళారంగ ప్రోత్సాహక వేదికకి సంబంధించి ఇది ఒక బ్యాలెన్స్డ్గా ఉండేటువంటి సంస్థ. ఇది మతాలు కానీ ప్రాంతాలకు కానీ ఎలాంటి సంబంధం లేకుండా సాహిత్యాన్ని, సంస్కృతిని, కళల్ని ప్రోత్సహించడమే మన ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఆ యొక్క లక్ష్యంతో కార్యక్రమాలు రూపకల్పన చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు మీరు ఇలాంటి కార్యక్రమాల్లో తప్పనిసరిగా పాల్గొవచ్చు సార్. మీ యొక్క అభిప్రాయం తెలియజేయచ్చు. అయితే పోతన గారు ఒక పద్యం చెప్తారు. ఎవ్వరి చేజనించు జగమెవ్వరి లోపల నుండు లీనమై ఎవరి ఎందు నిండు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం వెవ్వడు, అనాదిమధ్యుడెవ్వడు, సర్వము తానైన వాడు, వాని ఆత్మభౌని ఈశ్వరుని శరణంబు వేడెదన్. ఆయన ఏమంటారంటే ఏ భగవంతుడి గురించి చెప్పలేదు, ఏ మతం గురించి చెప్పలేదు, అసలు ఈ సృష్టిని నడిపిస్తుంది ఎవరో, వెనక నుండి ఈ సృష్టి ఎవరైతే కారణమవుతుందో, ఇంతటి ప్రపంచానికి కారణమవుతుందో, ఆ కారణమవుతున్న వాడికి నేను నమస్కరిస్తున్నాను. ఇక్కడ శివుడు అంటే శివుడని కాదు, ఒక హిందూ మతానికి సంబంధించినటువంటి భగవంతుడే కాదు, ఎవరైనా కావచ్చు. ఎవరి వల్ల ఈ సృష్టి రాణించబడుతుందో, సృష్టించబడుతుందో, ఈ ప్రవాహం జరుగుతుందో వాడికి నేను నమస్కరిస్తున్నానని చెప్పి పోతన గారు గజేంద్ర మోక్షంలో ఆ ఎరుచని చెప్పిస్తాడు. అంచేత మన యొక్క అభిప్రాయం మనకు ఉంటాయి, అవతల యొక్క అభిప్రాయాలు కూడా మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది, మన్నించాల్సినటువంటి అవసరం ఉంది. అంచేత రెండింటిని మనం సమతుల్యంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సోమయాజులు గారు మరి ఆ భగవత్ పరంపర ఆయనలో అలా అలవాటుగా వచ్చేస్తూ ఉంటుంది. దాన్ని కూడా మనం.